నవోదయలో ఆరో తరగతి ప్రవేశాలకు దరఖాస్తులు మరికొన్ని రోజుల్లో ఛాన్స్. సో మనం చూసుకున్నట్లయితే 2026-27 విద్యా సంవత్సరానికి ఆరో తరగతిలో ప్రవేశాలకు దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ సాగుతుంది. దేశవ్యాప్తంగా 654 ఇక్కడ జేఎన్వీలో అంటే జవహర్ నవోదయ విద్యాలయాల్లో ఆరో తరగతిలో సీట్ల భర్తీకి రెండు విడతల్లో ఎంపిక పరీక్ష అయితే నిర్వహించనున్నారు. తెలుగు రాష్ట్రాలు సహా పలు రాష్ట్రాల్లో 2025 డిసెంబర్ 13న, జమ్మూ కాశ్మీర్ సహా పలు పర్వత ప్రాంత రాష్ట్రాల్లో 2026 ఏప్రిల్ 11న ప్రవేశ పరీక్ష అయితే ఉంటుందన్నమాట. ఆసక్తి కలిగిన అర్హులైన విద్యార్థులు జూలై 29 లోపు దరఖాస్తులు అయితే చేసుకోవాలన్నమాట. అసలు ప్రక్రియ ఎలా ఉంటుందంటే, జేఎన్వీలో సీటు సాధిస్తే విద్యార్థులు ఆరో తరగతి నుంచి +2 అంటే ఇంటర్మీడియట్ వరకు నిశ్చితంగా చదువుకునే అవకాశం అయితే ఉంటుంది. అక్కడ ముఖ్యంగా చూసుకుంటే దేశవ్యాప్తంగా 654 నవోదయ విద్యాలయాలు అయితే ఉండగా ఏపీలో 15, తెలంగాణలో 9 ఉన్నాయి. ఒక్కో నవోదయ విద్యాలయంలో గరిష్టంగా 80 మంది విద్యార్థులకు ఆరో తరగతిలో ప్రవేశం లభిస్తుంది. విద్యార్థులు ప్రవేశం కోరే జిల్లాలోని ప్రస్తుత విద్యా సంస్థలో చదువుతున్న వారే ఉండాలి. విద్యార్థులు ఒకసారి మాత్రమే ఈ పరీక్ష రాయడానికి అయితే అర్హులు అనమాట. 70% సీట్లను గ్రామీణ ప్రాంత విద్యార్థులు కేటాయించగా మిగతా 25% సీట్లను ఎవరైనా పోటీ పడవచ్చు. గ్రామీణ కోటాలో సీటు ఆశించే విద్యార్థులు 3, 4, 5 తరగతులను పూర్తిగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో లేదా గుర్తింపు పొందిన ఇతర పాఠశాలలో చదవాలి. మొత్తం సీట్లలో మూడో వంతు బాలికలకు అయితే కేటాయించారు. ఎస్సీలకు 15, ఎస్టీలకు 7.5, ఓబీసీలకు 27%, దివ్యాంగులకు కొన్ని సీట్లు అయితే ఉంటాయి. బాల బాలికలకు విడిగా వసతి అయితే కల్పిస్తారనమాట. పరీక్ష ఎలా ఉంటుందంటే ఈ పరీక్షలో ప్రశ్నలన్నీ కూడా ఆబ్జెక్టివ్ తరహాలోనే ఉంటాయి. విద్యార్థి తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఇలా కోరుకున్న మాధ్యమంలో పరీక్ష రాసే వీలుంటుంది. మొత్తంగా 100 మార్కులకు పరీక్ష అయితే ఉంటుంది. 3 సెక్షన్ల నుంచి మొత్తం 80 ఆబ్జెక్టివ్ ప్రశ్నలు అడుగుతారు. వీటిని 2 గంటల్లో పూర్తి చేయాలి. ఒక్కో ప్రశ్నకు 1.5 మార్కు అంటే 1.25% ఒకటి అంటే 1.25 మార్కులు అయితే ఉంటాయన్నమాట. నెగిటివ్ మార్కులు అయితే ఉండవు. సమాధానం గుర్తించడానికి బ్లూ, బ్లాక్ లేదా బ్లూ బాల్ పెన్ అయితే ఉపయోగించవచ్చు. సో OMR పత్రంతో సరైన ఆప్షన్ సూచించే గడినైతే దిద్దాలి. ఇక్కడ సీటు పొంది చదివిన వారికి ఐఐటి, జేఈ, నీట్ వంటి జాతీయ స్థాయిలో పోటీ పరీక్షలను రాణించే శిక్షణ అయితే అందిస్తారన్నమాట. సో మీరు కూడా జూలై 29 లోపు అయితే దరఖాస్తు అయితే చేయించుకోండి మీ పిల్లలకు సంబంధించి. సో మనకి మీ సేవా సెంటర్లోను అదేవిధంగా మనకి ఎక్కడైనా సరే దీన్ని అయితే నెట్ సెంటర్లో అయితే అప్లై చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.